శ్రీ మహాగణాధిపతే నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. ఈ రోజున ఇప్పుడు నేనున్న ప్రదేశం శ్రీరంగపట్నానికి కోరుకొండకి మధ్యలో ఉన్న సత్యాలమ్మ గుడి జాతరలో ఉన్నాను నేను. ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి దగ్గరలో ఉన్న కోరికొండకి ఒక 3 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ ప్రాంతం ఇది. ఈ రోజున శ్రీరంగపట్నం వాసులు, కోరుకొండ వాసులు, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు సత్యాలమ్మ జాతర జరుపుకుంటున్నారు. నన్ను ఆహ్వానించారు. దానితోటి మా మండలాధ్యక్షుడైనటువంటి మన బాపన దొర గారు, ఎనుకోటి బాపన దొరతోటి రామసేన టీంతో మేమందరం వచ్చాము ఇక్కడికి. మా బత్తుల నానాజీ గారు వీళ్ళందరూ కలిపి వచ్చాం. అలాగే సూర్యచంద్ర గారు కూడా వచ్చారు శ్రీరంగపట్నం నుంచి, పెనిగేటి రాంబాబు గారు, ఇలా ప్రముఖులైతే ఎవరైతే ఉన్నారో మన నాగా రమేష్ గారి దంపతులు వచ్చారు. మేమందరం వచ్చాము ఇక్కడికి. ఈ రోజున వారి ఆహ్వానం మేరకి మేము ప్రతి జాతరలో కూడా హైందవ చైతన్యం తీసుకురావడానికి ఆడపడుచుల్లోని, అలాగే అన్ని మతాల సామరస్యం కోసం కూడా క్రిస్టియన్స్ మహిళలైనా, ముస్లిమ్స్ మహిళలైనా, హిందూ మహిళలైనా అందరం భారతీయులనే ఒక చరిత్ర చెప్పుకుంటూ వాళ్ళందరికీ కూడా మేము ప్రతి జాతరలో ఇస్తున్నట్టుగా ఇక్కడ కూడా పట్టు చీరలు 500 పట్టు చీరలు ఇవ్వడం జరుగుతుంది. వేదిక మీదకి వచ్చిన ఆడపడుచుల యొక్క హర్షాతిరేకాలు అయితే మాత్రం చాలా గొప్పగా ఉన్నాయి. విశేషమైన ప్రజాదరణతో ముందుకు నడుస్తుంది. ఇందులో అంతర్భాగంగానే మన రాజకీయాలు కానీ జాతరకి కానీ భారతీయ జనతా పార్టీకి ఉన్న అనుబంధాన్ని మేము తెలియజేస్తూ నరేంద్ర మోడీ గారి యొక్క భారతదేశాన్ని కాపాడడంలో, భారతదేశ రక్షణలో, భారతీయుల యొక్క అభ్యుదయంలో నరేంద్ర మోడీ గారి పాత్ర, మా రాష్ట్రానికి సంబంధించి పురంధేశ్వరి గారి యొక్క మా అధిష్టానం యొక్క వారి సమర్థత, అలాగే మా జాతీయ నాయకుడి సోము వీర్రాజు గారికి సమర్థత, మేము ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజేస్తూ మేము భారతీయ జనతా పార్టీ ఒకటే కాకుండా అలాగే మాతో నడుస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క విశేషమైన వారి యొక్క శక్తి సామర్థ్యాలు, వారి యొక్క రాజకీయ చతురత, రాష్ట్రాన్ని నడిపించే పద్ధతి, ఇవన్నీ కూడా మేము ప్రజలకు వివరిస్తూ హైందవ చైతన్యాన్ని తీసుకొస్తూ మత సామరస్యాన్ని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాలు నెరవేరుస్తున్నాం. ఇప్పుడు దాదాపుగా 500 చీరలు పట్టు చీరలు ఇచ్చాం. ఇప్పటికి మొత్తం అన్ని జాతరలో కలిపి 3000 చీరల దాకా ఇచ్చాం. ఇప్పుడు మేము ఈ చీరలు ఇచ్చిన తర్వాత నమోదు చేసుకున్న 3000 మహిళల నుంచి 500 తీసేసి మళ్ళా ఇంకో 2500 చీరల్లోంచి మోదకొండమ్మ తల్లి జాతరలోను, పందుళ్ళమ్మ జాతరలోను, అలాగే ఈ గ్రామానికి సంబంధించిన జాతరలో ఇస్తూ ప్రజల్లోకి మేము ఈ విధంగా ఈ ధర్మాన్ని తీసుకెళ్తూ మేము విశిష్టమైన సేవలు చేస్తున్నాం. ఈ విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకు జై. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.